Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? దిరుసుమర్రులో దేవి శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీ గంగా భ్రమరాంబికా సమేత స్వయంభూ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీ గంగా భ్రమరాంబిక అమ్మవారికి ఇస్తున్న హారతులు నాతో పాటు మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి దిరుసుమర్రులో జరిగే శ్రీ గంగా భ్రమరాంబిక అమ్మవారికి హారతులు ఎంత బాగా జరిగాయో కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Visalakshi.